Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీలో ఇవాళ మనకి ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయని అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉండొచ్చు. అలాగే రైతులకు ఈ వీడియోస్ యూస్ఫుల్ అనిపి ఉంటాయి కాబట్టి సో వాళ్ళకు కూడా అయితే కనుక వీడియోస్ని అయితే కనుక షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ముఖ్యంగా దక్షిణ ఒడిశా మరియు ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతోంది. ఇక మరోవైపు దక్షిణ అంతర్గత కర్ణాటక నుండి తమిళనాడు మీదుగా గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు ఉపరితల ద్రోణి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇక వీటి ప్రభావంతోనే ఏపీలో ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడతాయని అయితే తెలిపారు. తీరం వెంబడి మనకు గంటకి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ బాపట్ల, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, కర్నూలు, కృష్ణా, ప్రకాశం, నంద్యాల, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది.